Welcome to S A S T V. నేను మీ ఆబిద్ హుసేన్. nagababu కార్యకర్తలకు అండగా ఉండేటువంటి వ్యక్తి. పవన్ కళ్యాణ్ ముందుండి ప్రసంగాలు చేసినా పవన్ కళ్యాణ్కు వెనకుండి నడిపించినటువంటి వ్యక్తి nagababu. ప్రతి సభలో కూడా nagababu కనిపిస్తారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా nagababu అండగా ఉంటారు. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత nagababuకు అనకాపల్లి నుంచి ఎంపీ సీట్ కేటాయిస్తారు అనేటువంటి ప్రచారం అయితే భారీగానే జరిగింది. అయితే సమీకరణాల నేపథ్యంలో కొన్ని సమీకరణాల నేపథ్యంలో ఆ సీటు సీఎం రమేష్కు కేటాయించడం జరిగింది. ఇక దాని తర్వాత తీసుకుంటే టీటీడీ చైర్మన్గా ఖచ్చితంగా టీటీడీ చైర్మన్ పదవి nagababuకి ఇస్తారు అని విస్తృతంగా ప్రచారం జరిగినా కూడా ఆ పదవి బీఆర్ నాయుడుకి వెళ్ళిపోయింది. ఇక ఫైనల్గా మళ్ళీ మూడు ఎంపీ స్థానాల్లో రాజ్యసభకు నామినేట్ అవుతారు. ఆ ముగ్గురు సభ్యుల్లో ఒకరిగా nagababu వెళ్ళనున్నారు, ఆయన అడుగు పెట్టబోతున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన జరిగింది అని విస్తృతంగా ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు ఆ మూడు సీట్లు కూడా సమీకరణాల నేపథ్యంలో రెండు టీడీపీకి, ఒకటి బీజేపీకి వెళ్ళిపోయిన నేపథ్యంలో nagababuకు ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తారు అని తెలుగుదేశం పార్టీ లెటర్ హెడ్పై చంద్రబాబు నాయుడు సైన్ చేసినటువంటి లెటర్ ఇప్పుడు వైరల్గా మారింది. సో కన్ఫామ్గా nagababuకి ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి లెటర్ విడుదల అయిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి వస్తుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మంత్రి పదవి చేపట్టనున్నారు కూడా. సో ఎలా వెళ్తారు అనేటువంటి విషయం ఒకసారి చూస్తే, మంత్రిగా nagababu ప్రమాణ స్వీకారం చేసినా కూడా నలుగురు ఎమ్మెల్సీల రాజీనామా లేఖలు చైర్మన్ దగ్గర, మండలి చైర్మన్ దగ్గర పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అక్కడ ఆమోదింపజేసి ఆ ప్లేస్కి nagababu మండలిలో ఎంట్రీ అయ్యే విధంగా చూసుకుంటారు ఈ ఆరు నెలల్లో. సో ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి కన్ఫామ్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. దీని మీద అభిమానులు, కార్యకర్తలు ఏం చెప్తున్నారంటే, nagababu అందరితో కలిసిమెలిసి ఉంటారు, nagababu అందరితో హ్యాపీగా ఉంటారు, ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ముందుగా nagababu దగ్గరికే కార్యకర్తలు వెళ్తూ ఉంటారు, నాయకులు వెళ్తూ ఉంటారు కాబట్టి ఆయనకు పదవి ఇవ్వడం అనేది మంచిదే అని చెప్పి చెప్పారు. అయితే ఏ పదవి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అది కూడా ఒకసారి చూద్దాం. కందుల దుర్గేష్ ప్రస్తుతం పర్యాటకం, సాంస్కృతిక శాఖ నిర్వహిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆయన సినిమాటోగ్రఫీ శాఖ కూడా అదనపు బాధ్యతగా చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ అదనపు బాధ్యతగా ఉండేటువంటి సినిమాటోగ్రఫీ శాఖను అంటే చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, nagababu కావచ్చు, ముగ్గురు కూడా సినీ ఇండస్ట్రీకి వచ్చారు కాబట్టి అక్కడ లోటుపాట్లు, లొసుగులు ఏ విధంగా డెవలప్ చేయాలి అనేటువంటి దాని మీద nagababuకు మంచి పట్టే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ శాఖ ఇస్తే ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆ శాఖని మరింత మెరుగ్గా చేపట్టే నిర్వహించేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు అందరూ చెప్తున్నటువంటి మాట. సో ఈ శాఖనే ఆయన కేటాయించేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ శాఖ ఒకవేళ కేటాయించి ఆయన మంత్రిగా పదవి బాధ్యతలు చేపడితే మాత్రం చిరంజీవి ఫ్యామిలీ నుంచి, అంటే మెగా ఫ్యామిలీ నుంచి ముగ్గురు మంత్రులు మనకు కనిపించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర మంత్రిగా గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కేంద్ర మంత్రిగా చిరంజీవి బాధ్యతలు నిర్వహించారు. దాని తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. మరొక మంత్రిగా అంటే ఒకవేళ సినిమాటోగ్రఫీ ఇస్తే సినిమాటోగ్రఫీ, లేదంటే వేరే శాఖ ఇచ్చినా కూడా సో మరొక మంత్రిగా కూడా nagababu ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఈ ముగ్గురు బ్రదర్స్కి కూడా శాఖలు అంటే మంత్రిగా నిర్వహించినటువంటి ఇప్పుడు ఒకరు నిర్వహించారు, ఇంకొక ఇద్దరు నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ఒకే కుటుంబంలో మంత్రి పదవి చేపట్టినటువంటి ముగ్గురుగా వీళ్ళు నిలబడేటువంటి అవకాశం ఉంది. సో ఇది మెగాస్టార్ ఫ్యామిలీకే కాదు, మెగాస్టార్ అభిమానులు కూడా ఒక మంచి వార్తగానే మనం చెప్పొచ్చు. ఇక జనసేన నేతలు, జనసేనకు సంబంధించిన వాళ్ళైతే సంబరాలు చేసుకుంటూ ఉన్నారు nagababuకి పదవి రావడం పట్ల. ఎందుకంటే nagababu వారందరికీ చాలా సన్నిహితుడు, వారందరితో చాలా దగ్గరగా ఉంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా nagababu ముందుకు ఉంటారు అనమాట. అంటే పవన్ కళ్యాణ్ వెనకుంటే నాగబాబే ముందుంటారు. ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన డైరెక్ట్గా కలిసేటువంటి అవకాశం ఉండదు కాబట్టి సో ఏది ఉన్నా కూడా ప్రస్తుతం కూడా nagababu జనసేన ప్రధాన కార్యదర్శిగానే బాధ్యతలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి త్వరలో మంత్రి అవడం అనేది చాలా ఆనందంగా సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది జనసేన నాయకులు. ఇది ఇవాల్టి స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.